హాయ్ అండి, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. టుడే టాపిక్ ఏమిటంటే, మీ నుండి దూరమైన మీ partner present మీకోసం ఏ విధంగా ఆలోచిస్తున్నారు ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చండి. మీ నుండి దూరమైన మీ partner present మీకోసం ఏమని ఆలోచిస్తున్నారు? ఇది ఫ్రీ రీడింగ్ అండి, కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు రీడింగ్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అందుతుంది. పాజిటివ్ రీడింగ్ వచ్చినప్పుడు క్లెయిమ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్పై నా నెంబర్కి WhatsApp చేయండి. పాస్ట్లో అయితే మీ రిలేషన్ అయితే మేబీ మీ ఇద్దరి మధ్యన డిస్కషన్ వల్ల, ఇద్దరికి ఒకరి గురించి ఒకరికి పడకపోవడం వల్ల, ఒకరికి నచ్చినవి ఇంకొకరికి నచ్చకపోవడం వల్ల మీ ఇద్దరి మధ్యన అయితే డిస్టర్బెన్స్ అయితే వచ్చినాయండి. పాస్ట్లో అయితే తన ఇష్టాన్ని మీ partner ఇష్టాన్ని మీరు ఏకీభవించకపోవడం వల్ల, మీ ఇష్టాన్ని మీ partner ఏకీభవించకపోవడం వల్ల, అటువంటి మనస్పర్ధల వల్ల మీ పాస్ట్లో అయితే మీ రిలేషన్ అయితే డిస్టర్బెన్స్ వచ్చింది. మీ రిలేషన్లో అయితే పాస్ట్లో అయితే గొడవలు కూడా జరిగినాయండి. మీ ఇద్దరి మధ్యన చాలా గొడవలు అయితే జరిగినాయి పాస్ట్లో. ఒకరి ఒపీనియన్ ఒకరికి నచ్చకపోవడం వల్ల పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన చాలా డిస్కషన్స్ అయితే జరిగినాయండి. అందుకే మీ పార్ట్నర్కి మీకు మధ్యలో బ్రేకప్ అయితే జరిగింది. రిలేషన్ అయితే సడన్గా అంటే మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చి డిస్కషన్స్, గొడవలు ఇటువంటివన్నీ రావడం వల్ల సడన్గా ఒకరి ఆలోచనలు ఒకరికి నచ్చకపోవడం వల్ల సడన్గా మీ రిలేషన్ అయితే సడన్గా బ్రేకప్ అయితే అయిందండి. బ్రేకప్ చేశారు మీ partner అయితే, సడన్గా బ్రేకప్ అయితే అయ్యింది. మీ partner అయితే ప్రజెంట్ అయితే చాలా బాధపడుతున్నారండి, చాలా డిప్రెషన్లో ఉన్నారు. మీ partner అయితే ప్రజెంట్ ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా తనకి ఎవరూ లేరు అని చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారండి. తనకున్న హోప్ తెలుసుకోలేకపోతున్నారు. తనకంటూ ఇంకా కొంచెం హోప్ అయితే ఉంది మీ రిలేషన్లో అన్న విషయాన్ని అయితే మీ partner అయితే తెలుసుకోలేకపోతున్నారు. తనకు తానే నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు, నా రిలేషన్ ఎక్కడితో ఎండ్ అయిపోయింది అని చెప్పి మీ partner అయితే చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. మీ partner అయితే present అందరూ ఉన్నా కూడా ఒంటరి వారు అయిపోయారండి. మీ partner చాలా బాధపడుతున్నారు. మీ పార్ట్నర్కి అయితే చాలా మీపై చాలా లవ్ ఉందండి. మీ రిలేషన్ విషయంలో అయితే మీ partner చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే మీ పార్ట్నర్కి లవ్ ఉన్నా, మీరంటే ఇష్టం ఉన్నా కూడా మీ పార్ట్నర్కి మీకు మధ్య కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని డిస్కషన్స్ రావడం వల్ల, ఒకరి ఆలోచనలు ఒకరికి సెట్ అవ్వకపోవడం వల్ల సంథింగ్ మీ మధ్య బ్రేకప్ అయితే జరిగిందండి. అది కూడా సడన్గా మీ partner కూడా ఊహించలేదు. మీ రిలేషన్ సడన్గా ఇలా బ్రేకప్ అవుతుందని చెప్పి మీ partner కూడా ఊహించలేదండి. సడన్గా అయితే జరిగింది మీ రిలేషన్ అయితే బ్రేకప్. అది మీరు ఊహించలేదు, మీ partner కూడా ఊహించలేదండి. సడన్గా జరిగింది. అందుకే మీ partner అయితే present చాలా బాధపడుతున్నారండి. మీపై అయితే మీ పార్ట్నర్కి చాలా లవ్ ఉంది, చాలా బాధపడుతున్నారండి. తన బాధను అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు మీ partner అయితే. Present మీ నుంచి మీ రిలేషన్ బ్రేక్ చేసినందుకు మీ partner అయితే చాలా బాధపడుతున్నారండి. Present అయితే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మేబీ మీ రిలేషన్స్ అంటే ఒక 8 months 1 ఇయర్లో 8 months 1 ఇయర్లో బ్రేకప్ అయిన వాళ్ళకైతే మీ partner అయితే ప్రజెంట్ చాలా బాధపడుతున్నారండి. మీ రిలేషన్ అయితే చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించకుండా బ్రేకప్ అయ్యింది. అది కూడా మీ ఇద్దరి మధ్యన డిస్కషన్స్ మేబీ ఒకరి ఆలోచనలో ఒకరికి సెట్ అవ్వకపోవడం వల్ల, లేదంటే వేరే ఒకరి గురించి మీరిద్దరూ డిస్కషన్ చేసుకోవడం వల్ల మీ రిలేషన్ అయితే సడన్గా బ్రేక్ అయ్యిందండి. బట్ మీ పార్ట్నర్కి అయితే మీరంటే చాలా ఇష్టం ఉంది. మీ partner కూడా ఊహించలేదండి మీ రిలేషన్ ఇలా ఎండ్ అయిపోతుంది, సడన్గా బ్రేకప్ చేయవలసి వస్తుందని చెప్పి మీ partner కూడా ఊహించలేదు. మీ రిలేషన్ అయితే బ్రేకప్ అయిపోయింది. మీ నుండి దూరం అయినందుకు మీ partner అయితే చాలా బాధపడుతున్నారండి, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ మీద మీ పార్ట్నర్కి చాలా లవ్ ఉంది. ఆ లవ్ని అయితే మీ partner అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారండి. మీ partner అయితే ప్రజెంట్ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీ partner అనుకుంటున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అయితే మీ partner అయితే న్యూ బిగినింగ్ చేస్తారండి. యాక్షన్ అయితే తీసుకుంటారు మీ partner అయితే. మళ్ళీ మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేయాలని చెప్పి యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారండి. మీ partner యాక్షన్ అయితే తీసుకుంటారు. మీ partner అయితే మీ రిలేషన్ విషయంలో మీ నుండి దూరం అయిపోయినందుకు ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు. మీ రిలేషన్ అయితే మీ పార్ట్నరే ఎండ్ చేసేసారని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు బాధపడుతున్నారండి. సడన్గా సరిగ్గా అర్థం చేసుకోకుండా నాకు నేనే మిస్అండర్స్టాండింగ్ చేసుకుని తను చెప్పింది వినకుండా, మేబీ అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి. చెప్పింది వినకుండా నాకు నేనే ఇలా నా రిలేషన్ బ్రేకప్ చేసుకున్నాను, నా లవ్ నేనే ఇగ్నోర్ చేసుకున్నాను అని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు. మీ నుంచి దూరంగా వెళ్ళిపోయినందుకు, మీ నుంచి దూరం అయిపోయినందుకు, మిమ్మల్ని దూరం పెట్టినందుకు మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఫీలింగ్ ఏమిటంటే చాలా బాధపడుతున్నారండి. మీ అంత జెన్యున్గా లవ్ చేసే పార్ట్నర్ని అయితే మిస్ అయ్యేనందుకు మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు. మీ ప్రేమను అర్థం చేసుకోకుండా చిన్న చిన్న డిస్కషన్స్కి వేరే వాళ్ళ వల్ల మీ పార్ట్నర్ మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు అని చెప్పి మీ రిలేషన్ బ్రేకప్ చేశానని చెప్పి మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారండి. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీకు మధ్యన వేరే పర్సన్ అవ్వచ్చండి, వేరే ఎవరి గురించి అయినా డిస్కషన్స్ అయితే చాలా పాస్ట్లో ఎక్కువగానే జరిగాయి. చాలా పవర్గా డిస్కషన్ అయితే జరిగాయండి. మీ ఇద్దరి మధ్యన చాలా ఎక్కువగా డిస్కషన్ జరిగాయి. చాలా మీ ఆలోచనలు కూడా ఒకరికొకరు కూడా చాలా నెగిటివ్గా ఆలోచించుకున్నారు. ఆ టైంలో మీ ఇద్దరి మధ్యన ఎప్పుడైతే డిస్కషన్స్ జరిగినాయో వేరే పర్సన్ గురించి అవ్వచ్చండి, లేదంటే ఒకరి ఆలోచనలు ఒకరికి నచ్చకపోవడం వల్ల మేబీ ఎందుకైనా అవ్వచ్చండి. మీ ఆలోచన ఆ పాస్ట్లో ఆ టైంలో ఇద్దరికి కూడా చాలా ఒకరి గురించి ఒకరు చాలా నెగిటివ్గా అయితే ఆలోచించుకున్నారు మీ పాస్ట్లో. అందుకనే మీ రిలేషన్ని మీరు బ్రేకప్ చేయకపోయినా మీ పార్ట్నర్ ఆ నెగిటివ్ థాట్స్ తోటి ఆ గొడవల్లో ఆ బాధల్లో సడన్గా అయితే మీ రిలేషన్ అయితే బ్రేకప్ చేసేసారు అన్ఎక్స్పెక్టెడ్గా, ఏమీ ఆలోచించకుండా. అందుకే మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ చాలా బాధపడుతున్నారు. మీ పార్ట్నర్కి అయితే మీరంటే చాలా ఇష్టం ఉందండి. ఎందుకంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా, ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, మీ పార్ట్నర్ అయితే మీ పార్ట్నర్ కంటే మీరంటే చాలా ఇష్టం. మేబీ అది ఆలోచించకుండా లాస్ట్లో మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారండి. ఎందుకంటే వేరే పర్సన్ గురించి అవ్వచ్చండి, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరి మధ్యన ఒకరి ఆలోచనలు ఒకరు సెట్ అవ్వకపోవడం వల్ల సంథింగ్ గొడవలు జరగడం వల్ల మీ పార్ట్నర్ అయితే ఏమీ ఆలోచించకుండా సడన్గా మీ రిలేషన్ ఎండ్ చేసేసారు. అదే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే బాధపడుతున్నారు.
చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి, చాలా జగులు అవుతున్నారు. మీ పార్ట్నర్ అయితే ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారండి. ఎందుకంటే మీ పార్ట్నర్ తన నెగిటివ్ ఆలోచనలతోటి, తన తొందరపాటు ఆలోచనలతోటి మీ రిలేషన్ అయితే బ్రేక్ చేసేసారు. ఏమీ ఆలోచించకుండా అప్పటికప్పుడు తన ఆలోచనలతోనే మీ రిలేషన్ అయితే బ్రేక్ చేసేసారండి. అదే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలని చెప్పి అనుకున్నా కూడా మీ పార్ట్నర్ అయితే చెయ్యాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. ఎందుకంటే మీ పార్ట్నరే మీ రిలేషన్ని అండర్స్టాండింగ్ లేకుండా మిస్అండర్స్టాండింగ్ చేసుకుని మీ పార్ట్నర్ ఒక తొందరపాటు ఆలోచనలతో మీ రిలేషన్ అయితే బ్రేకప్ చేశారు పాస్ట్లో. అందుకు మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అయితే విస్ఫుల్ చేయాలని అనుకుంటున్నారు, బట్ అయితే చేయలేకపోతున్నారండి. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ రిలేషన్లో స్టెబిలిటీ లేకుండా పాస్ట్లో బ్రేకప్ చేశారు. అందుకే ఇప్పుడు ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు మీ నుంచి దూరం అయిపోయినందుకు, మిమ్మల్ని దూరం పెట్టినందుకు. మీ పార్ట్నర్ ప్రజెంట్ ఆలోచనలు అయితే ఇలాగే ఉన్నాయండి. ఎందుకు మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు. పాస్ట్లో మిమ్మల్ని దూరం చేసుకోకుండా ఉంటే బాగుండు అని చెప్పి మీ పార్ట్నర్ ఇప్పుడు అనుకుంటున్నారండి. మీ పార్ట్నర్ ఫీలింగ్ అయితే ప్రజెంట్ అదేనండి, మిమ్మల్ని దూరం చేసుకోకుండా ఉంటే బాగుండు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ నుండి దూరం అయిపోయిన మీ పార్ట్నర్ ప్రజెంట్ మిమ్మల్ని దూరం చేసుకోకుండా ఉంటే బాగుండు అని చెప్పి ఫీల్ అవుతున్నారండి. తన కెరియర్ గురించి కూడా మీ పార్ట్నర్ అయితే ఫోకస్ చేయలేకపోతున్నారు ప్రజెంట్ అయితే. మీరు ఏమన్నా కూడా, మీరు తిట్టినా ఏమి అన్నా మీ దగ్గరకు వచ్చి మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి మీకని ఫిక్స్ అయ్యారండి, అనుకుంటున్నారు. ప్రపోజ్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారండి. బట్ అయితే మీ పార్ట్నరే కదా మీ రిలేషన్ తొందరపాటు ఆలోచనతో అయితే ఎండ్ చేసేసారు. ఇప్పుడు అందుకే మీ పార్ట్నర్ కొంచెం భయపడుతున్నారు, చాలా స్ట్రగుల్ అవుతున్నారండి మీ పార్ట్నర్ అయితే. తను నిద్ర కూడా రావట్లేదండి. మీ పార్ట్నర్ మీ విషయంలో చేసిన తొందరపాటు ఆలోచనలతో మీ రిలేషన్ని బ్రేకప్ చేసినందుకైతే మీ పార్ట్నర్ అయితే నైట్ మీ పార్ట్నర్కి నిద్ర కూడా రావట్లేదు, చాలా బాధపడుతున్నారు. ఎందుకు నా రిలేషన్ని నా చేతులతో నేనే బ్రేక్ చేసుకున్నాను తొందరపాటి ఆలోచనలతోటి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు బాధపడుతున్నారండి. మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారండి.
మీ partner అయితే మీ నుంచి దూరమైన మీ partner present అయితే మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. తన ఆలోచనతోనే తనను తానే మోసం చేసుకుంటున్నారు. మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలని ఉన్నా కూడా మళ్ళీ తన ఆలోచనతోనే తనను తానే మోసం చేసుకుంటున్నారు మీ partner అయితే. present అయితే మీ గురించి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారండి మీ partner. ఈ రిలేషన్ అయితే ఈ మధ్య కాలంలో 6 months, 2 months, 3 months ఇలా 1 ఇయర్కి 1 ఇయర్ లోపల బ్రేకప్ అయిన వాళ్ళకి ఈ రీడింగ్ అయితే బాగా వర్తిస్తుందండి. మీ పార్ట్నర్కి అయితే మీపై చాలా ఇష్టం అయితే ఉంది, చాలా అట్రాక్షన్ అయితే ఉంది. భయపడుతున్నారండి, బాధపడుతున్నారండి మీ partner అయితే. తన ఆలోచనతోనే మీ partner అయితే చాలా బాధపడుతున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ రిలేషన్ కోసం అయితే. నైట్ అయితే మీ పార్ట్నర్కి సరిగ్గా నిద్ర కూడా రావట్లేదండి మీ రిలేషన్ని బ్రేకప్ చేసినందుకు. మీ partner అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నిర్ణయం తీసుకుంటున్నారండి మీ partner మీ రిలేషన్ విషయంలో అయితే న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీ partner అయితే యాక్షన్ తీసుకోవడానికి అయితే ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. రీయూనియన్ అయితే చేస్తారండి. విష్ఫుల్మెంట్ అయితే ఉంటుంది మీ రిలేషన్లోని. మీ partner అయితే మీ గురించే ఓవర్ థింక్ చేస్తున్నారు, మిమ్మల్ని అయితే మర్చిపోలేకపోతున్నారండి మీ partner. ఎందుకంటే పాస్ట్లో మీ partner ఆలోచనలు సరిగ్గా ఆలోచించకుండా మీ partner అయితే తొందరపాటు ఆలోచనతో మీ రిలేషన్ అయితే బ్రేకప్ చేశారు. అందుకే మీ partner అయితే present చాలా బాధపడుతున్నారండి. మీ నుండి దూరమైన మీ partner అయితే మీతో రీయూనియన్ చేయాలని present అయితే ఆలోచిస్తున్నారండి. మీ నుంచి తొందరపాటు ఆలోచనతో మీ రిలేషన్ బ్రేక్ చేసినందుకు ఇప్పుడు చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. రీయూనియన్ అయితే చేస్తారండి మీ partner అయితే. నిర్ణయం అయితే తీసుకున్నారు మీ partner అయితే, యాక్షన్ తీసుకుంటారండి మీ రిలేషన్ విషయంలో అయితే. రీయూనియన్ అయితే చేయబోతున్నారు మీ partner. రీయూనియన్ ఎప్పటికల్లా చేస్తారో తెలుసుకోవచ్చు. 9 వీక్స్ పట్టొచ్చండి, 9 మంత్స్ పట్టొచ్చు. మీ partner అయితే 9 వీక్స్ లేదా 9 మంత్స్ పట్టొచ్చు. మరి ఈ మధ్య అంటే 1 మంత్ బిఫోర్లో బ్రేకప్ అయిన మీ రిలేషన్స్కి అయితే 90 డేస్ లేదంటే 9 వీక్స్ అయితే పట్టొచ్చండి.
ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై WhatsApp నెంబర్ ఉంది, WhatsApp చేయండి. డిస్క్రిప్షన్లో ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, ఒకసారి చూడండి పర్సనల్ రీడింగ్ కోసం. Thank you అండి. Thank you for watching.